మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్దంతి వేడుకలు రాజన్న శ్రీస్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఓ ప్రభంజనం అన్నారు రాజశేఖర రెడ్డి నవ్వులో స్వచ్ఛత పిలుపులు ఆత్మీయతలు ఉంటాయని కొనియాడారు మాట తప్పని మడమ తిప్పని గుణంతో వైఎస్ఆర్ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చెలుకల తిరుపతి మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య నాయకులు తర్రే మనోహర్ గడ్డం శ్రీనివాస్ లింగం కేసిరెడ్డి నర్సారెడ్డి పల్లి గంగాధర్ పుట్కపు మహిపాల్ ఇప్పామహేష్ సురయాదయ్య అక్కెనపల్లి శ్రీనివాస్ రైతులున్నారు పదిహ వరదలు జరుపుకోవడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు అంటేనే గుర్తుకు వచ్చేది మనము పేద ప్రజలకు గుండె చప్పుడు అలాగే రైతులకు ఎదురైన సేవ చేసి క్షీరస్థాయిగా వ్యక్తి పదిహేను సంవత్సరాలైనా ఇంకా మర్చిపోతలేము కానీ మనము గుర్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకు కానీ పేద ప్రజలకు కానీ ఇళ్ళ అందుబాటులో ఉండి ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన వారి ఇదలైన్ సేవ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ప్రజల గుండెలలో నిలిచిన మహానేత వైఎస్ఆర్ గారు మరి వైఎస్ఆర్ ఆచార్య సహాయకు అందరూ చేసిన అవసరం విద్యానందరం జరిగి తెలుపుకుంటూ వారికి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది ఆ రోజు వైఎస్ గారు ప్రవేశ పెట్టిన పథకాలనే నేటి కొనసాగిస్తున్నాం మనం మరి ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కూడా వాటిని ఆ పథకాలు ముందుకు చూసుకోవడానికి చాలా ముందు ఉన్నారు ముందు ఉన్నారు మన ప్రాంత ఎమ్మెల్యే విప్ అయినటువంటి శ్రీ గవర్నర్ ఆశన గారికి ఎంతో సన్నిహితంగా మిగిలినటువంటి డాక్టర్ వైఎస్ఆర్ మరి వారు లేరు వారు లేరనే నిజాన్ని నమ్మలేకపోతున్నాం వారి ఆశయాలు మాత్రం ఇప్పటికి కొనసాగించడానికి మా పెద్దలు గవర్నర్లు మరి విప్ గారు ఇక్కడ సాధిస్తున్నారు అన్ని ఆశయాలు కానీ అన్ని పథకాలు కానీ అది ఒకటే కాదు గరీబీ ఆట నిదానంతో కానీ నిరుద్యోగులకు ఉద్యోగం కానీ అదేవిధంగా చాలా రకాల పథకాలు తీసినటువంటి జనత